కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మంగళవారం జోనల్ కమిషనర్ అభిలాష్ అభినవతో సమావేశమయ్యారు సమావేశంలో ప్రధానంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేయాలని అలాగే నియోజకవర్గంలోని నాణాలు అభివృద్ధి చేసి రిటర్నింగ్ వాళ్లు నిర్మించాలని పార్కులు గ్రేవ్ యార్డులు రోడ్లకు సంబంధించి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలకు ఇబ్బంది లేకుండా సత్వరమే నిధులు మంజూరు చేసి త్వరగతిన పనులు పూర్తి చేయాలని కోరారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఏదైనా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజల కోసమే మేమున్నామనే భరోసా కల్పించాలని కోరారు దీనికి జోనల్ కమిషనర్ కూడా సానుకూలంగా స్పందించారని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ముద్దం నరసింహ యాదవ్ ఆవుల రవీందర్ రెడ్డి పండాల సతీష్ గౌడ్ మందాడి శ్రీనివాసరావు పగుడాల శీర్షాబాబురావు మాజీ కార్పొరేటర్ బాబురావు తదితరులు పాల్గొన్నారు నిన్ననేమో మున్సిపల్ కమిషనర్ గారిని గారిని మాట్లాడి పుకట్ పిల్ల ఉన్నటువంటి మేజర్ గా వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకొక నాలుగు నెలల తర్వాత ఎండాకాలంలోనే ఈ నాల మీద లాస్ట్ ఇయర్స్ ఇబ్బంది అయింది నాల శాంక్షన్ లో కొంత బడ్జెట్ కొంత బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ బడ్జెట్ ఇచ్చింది ఇంకా కొంత బడ్జెట్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయగలిగితే ప్రజలకు ఇబ్బంది జరగదు అని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి గారికి మా కార్పిటర్లు అందరం కలిసి మహమానం ఇచ్చాం సున్నాం చెరు నుంచి మైసమ్మ చెరువు దాకా అదే విధంగా దీందయాల్ నగర్ నుంచి మత్తనాడు దాకా ఉన్నటువంటి వాళ్ళు కొత్త పెండింగ్ ఉన్నాయి అవి ఒకటి అడిగాం అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడెక్కడైతే పార్కులు ఎక్కడెక్కడైతే ఎక్కడైతే గ్రేవ్ గార్డులు అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేడం దృష్టి తీసుకొచ్చి కొత్తగా వచ్చింది కాబట్టి జెల్సీ గారు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసిన ప్రజలను దృష్టి పెట్టుకొని ప్రజలను ప్రభుత్వాలో మన వర్షాకాలంలో ఇబ్బంది జరిగి ప్రజలు ఇబ్బంది పడకుండా మన డిపో మీరు కూడా చూశారు మీ టీవీలర్ చూపెట్టే నీళ్లు చిబ్బంది అయ్యాయి అది కూడా కన్సల్ట్ ఆఫీసర్లను ప్లానింగ్ ఆఫీసర్లను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎంఆర్లు అందరికీ విజిట్ చేసిన తర్వాత నేను కార్యక్రమం పెట్టాం మేము పూర్తి సహ సహకారాలు అందిస్తామని మా జెల్సీగా చెప్పడం జరిగింది మాకు కావాల్సింది ఒకటే మా పబ్లిక్ ఓట్లు వేశారు మనం ఇంత పెద్ద గెలిపించి ప్రజలకు ఉన్న సమస్యలను పరిష్కరించడానికి మా కార్పెటర్లో మేము అందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాం ప్రజలకు ఉన్న కష్టాలు తీర్చుకొని అడిగాం అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి మాకున్న సమస్యలు మేజర్ గా వర్షాకాలం వచ్చే లోపల మైసమ్మ చెరుకు వచ్చేటటువంటి నాలా ఉందో అది చాలా భయంకరమైన పరిస్థితి అది ఇమీడియట్ గా టేకప్ చేయమని అడిగాం ఎక్కడైతే ఏమన్నా వర్షాకాలం వచ్చి ఇబ్బంది పడ్డారో ప్రజలందరూ కూడా అవన్నీ కూడా టేకప్ చేయమని రైట్ రైటింగ్ ఇచ్చాం దానికి నిధులు కన్సల్ట్ ఉన్నటువంటి కన్సల్ట్ కమిషన్ గారు కూడా ఇచ్చి మీరు కూడా దీనికి ఒకసారి విజిట్ చేసి ఇవ్వని చెప్పి చెప్పాం